ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురు సాయినే నమః. ఓం భగవాన్ శ్రీ సత్యసాయి బాబాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భావసహిత బాబా భజన పాట ఒకటి తెలుసుకుందాం. ఆ భజన పాట ఏమంటే, చంద్రశేఖరాయ నమ ఓం, గంగాధరాయ నమ ఓం, ఓం నమ శివాయ నమ ఓం, హర హరాయ నమ ఓం, శివ శివాయ నమ ఓం, సత్యసాయీశ్వరాయ నమ ఓం. ఈ భజన పాట యొక్క భావం ఏంటంటే, నెలవంకను తలపై అలంకారముగా ధరించిన వాడు, తన జటాజూటము నుండి గంగను ప్రవహింపజేయవాడైనటువంటి శివునికి నమస్కారము. భ్రాంతిని సర్వ పాపములను హరింపజేయు శివునికి నమస్కారము. హర హరాయ నమ ఓం, శివ శివాయ నమ ఓం, సత్యసాయీశ్వరాయ నమ ఓం అనేటువంటి నామాన్ని జపించు. సాయిరామ్. ఇప్పుడు ఈ భజన పాటను బాబా రాగ తాళయుక్తంగా ఎలా పాడతారో తెలుసుకుందాం. సాయిరామ్.
చంద్రశేఖరాయ నమో.
చంద్రశేఖరాయ నమో.
చంద్రశేఖరాయ నమో.
చంద్రశేఖరాయ నమో.
గంగాధరాయ నమో.
గంగాధరాయ నమో.
గంగాధరాయ నమో.
గంగాధరాయ నమో.
చంద్రశేఖరాయ నమో.
చంద్రశేఖరాయ నమో.
ఓం నమ శివాయ నమో.
ఓం నమ శివాయ నమో.
హర హర హరాయ నమో.
హర హర హరాయ నమో.
ఓం నమ శివాయ నమో.
ఓం నమ శివాయ నమో.
హర హర హరాయ నమో.
హర హర హరాయ నమో.
శివ శివ శివాయ నమో.
శివ శివ శివాయ నమో.
ఓం శివ శివ శివాయ నమో.
శివ శివ శివాయ నమో.
సాయీశ్వరాయ నమో.
సాయీశ్వరాయ నమో.
సత్య సాయీశ్వరాయ నమో.
సాయీశ్వరాయ నమో.
చంద్రశేఖరాయ నమో.
చంద్రశేఖరాయ నమో.
గంగాధరాయ నమో.
గంగాధరాయ నమో.
చంద్రశేఖరాయ నమో.
చంద్రశేఖరాయ నమో.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.